చేత భూమిని ఎట్లా పంచేటట్టు చేయాలని ఆ నాలుగు వందల మంది ఆఫీసర్లకి చిరంజీవి గారు శిక్షణ ఇవ్వాలి. ఆయన గారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి ఆ నాలుగు వందల మంది ఆఫీసర్లని మీ ద్వారా డైరెక్షన్ ఇప్పించాలి. సాకలి ఐలమ్మ ల్యాండ్ కమిషన్ ఒకటి భూ విచారణ సంఘాన్ని వేసి, సాకలి ఐలమ్మ పేరుతో భూ విచారణ కమిషన్ వేసి తెలంగాణలో పది లక్షల ఎకరాల భూమిని పంచాలి. ఇది పోరాటం అంటే. మొత్తం మొదలైందే భూమి మీద యుద్ధం. తెలంగాణలో జరిగిందే భూమెత్తులు భూమి కోసం. ఎందుకంటే తెలంగాణ మొత్తం మనువాద సమయంలో ఆనాడు వర్ణ వ్యవస్థ సమయంలో భూమి వాళ్ళ దగ్గరే ఉంది, కాకతీయుల సమయంలో భూమి వాళ్ళ దగ్గరే ఉంది, ఆ తర్వాత వచ్చిన మొఘల్స్ వాళ్ళకి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్లో భూమి వాళ్ళ దగ్గరే ఉంది, బహమనీ సుల్తాన్ల దగ్గర భూమి వాళ్ళ దగ్గరే ఉంది, అసఫ్ జాహీల దగ్గర భూమి వాళ్ళ దగ్గరే ఉంది, నవాబుల దగ్గర మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వరకు భూమి మరియు అధికారం వాళ్ళ దగ్గరే ఉంది. అంతకుముందు భూస్వామి మాత్రమే ఉండే అగ్రవర్ణ సమయంలో, కానీ భూమితో పాటుగా అడ్మినిస్ట్రేషన్ పవర్ కూడా వచ్చింది ముస్లిం అడ్మినిస్ట్రేషన్ టైంలో. అలాంటి అధికార కేంద్రీకృతంగా ఉన్న భూమి ఈ రోజు వరకు భూమి రాలేదే, ఇప్పటిదాకా భూమి రాలేదు కదా మనకి. భూమే ఆత్మగౌరవం, భూమే రాజ్యం, భూమే ఆహారం, భూమే సర్వం. అలాంటి భూమి మన వర్గాలకు లేకుండా ఇంత కుట్ర జరిగింది. ఆ భూమిని పంచడం ఎట్లా? ఆ భూమిని ఎట్లా పంచాలో, ఆ భూమి ఎక్కడెక్కడ ఆగిందో నాకు ఒక డాక్యుమెంట్ పంపిండు జస్టిస్ ఈశ్వరయ్య గారు. అందులో ఉన్నది కథ మొత్తం. ఆ భూమిని ఎట్లా బయటికి తీయాలనో ఒక కాగితాలు పంపించండి ఒక రాత్రి అర్ధరాత్రి పూట విషయాలను చదువు అని. అందులో ఉంది భూమి ఎట్లా పంచాలి, ఈ అధికారులని ఎట్లా కాపాడుకోవాలా, మన రాజ్యం వచ్చేంత వరకు వీళ్ళని ఎట్లా కాపాడుకొని వీళ్ళతోటి పరిపాలింపజేయాలని ఆలోచన చేయాలి మనం అంతా. ఇదే మన భవిష్యత్తు యొక్క కళ. ఎందుకంటే ఈ రాజ్యం, ఈ భూమి, ఈ సంపద, ఈ తెలంగాణ, ఇది మొత్తం మన తాత ముత్తాతల నెత్తురు ప్రవహిస్తే ఈ తెలంగాణ సంపద తయారైంది. ఈ సంపదలో మనకు కూడా వాటా లేకపోతే మనమంత అమాయకులు, మనమంత పిచ్చోళ్ళని ఎవరు లేనట్టు. అందుకనే ఈ ఉద్యమాన్ని మరింత కొనసాగించాలి. ఇది జేఏసీ అంటే నామమాత్రపు జేఏసీ కాదు. ఇది అనేక వందల వేల లక్షల సంఘాలు ఉన్నాయి తెలంగాణ. నాకే ఇప్పుడు దాదాపు అరవై సంఘాల కాగితాలు వచ్చినాయి. మా సంగతి ఏంటి సార్ వేదిక మీద అని. అంటే ఎన్ని సంఘాల రిప్రజెంటేషన్ ఉన్నాయో చూడండి. అందుకని ఇంత పెద్ద తెలంగాణలో ఇన్ని వందల సంఘాలు ఉన్నాయి. సంఘం పెట్టడం మన గుణం. సంఘం పెట్టిండ్రు ఆ రోజు, చదువు లేని వాళ్ళు కూడా సంఘం పెట్టిండ్రు. మనం ఇక్కడే లేము, బొంబాయి అవతల కూడా పోయినాం. మొత్తం మహారాష్ట్రలో మన ప్రాతినిధ్యం అక్కడ ఉన్నది. మాదిగలు పోయినరు, పద్మశాలీలు పోయినరు, మిగతా కులాలు పోయినరు, ఎక్కడ దాకా గుజరాత్ దాకా పోయినరు మనోళ్ళు. ఎట్లా పోయినరు? వందేళ్ల క్రితం బొంబాయికి నడుచుకుంటూ పోయింది.
నూట ఇరవై సంవత్సరాల క్రితం నడుచుకుంటూ పోయింది. పద్మశాలీలు ఇక్కడి నుంచి నడుచుకుంటూ పోయి ప్రతి ఊర్లో ఉన్న పద్మశాలీల దగ్గర నీళ్లు గంత గంజి పోస్తే అన్నం తినుకుంటూ భీమండి గుజరాత్ పై దాకా నడుచుకుంటూ పోయాను. మాదిగలు పోయి బొంబాయి పట్టణాన్ని నిర్మించారు. కానీ డైలాగ్ ఏమైంది? బొంబాయి, దుబాయ్, బొగ్గుబాయి అన్నదే. ఆ మూడింటికి పోయింది వెలమోళ్ళ రెడ్డోళ్ళ, ఆ మూడింటికి పోయింది మన బీసీ ఎస్సీ ఎస్టీలు. కానీ ఏమైంది? బొంబాయి పట్టణాన్ని నిర్మించింది బీసీ ఎస్సీ ఎస్టీలు, దుబాయ్ పట్టణాన్ని నిర్మించింది బీసీ ఎస్సీ ఎస్టీలు. బొగ్గుబాయిలోకి పోయి భూమి బద్దలు కొట్టి నల్ల బంగారం బయటికి తీసి వెలుగు జీవులు పండించినటువంటి వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీలు. బొగ్గుబాయిలకు వెలమదొర పోయినట్టు ఒకటి పేరు చెప్తారా ఇక్కడ ఎవరన్నా? సుతార అడ్డాల కాడ వెలమదొరలు రెడ్డి దొరలు ఉన్నది ఒక పేరు చెప్తారా అంటన్నా? ఏడన్నారు వాళ్ళు? వాళ్ళు అసెంబ్లీలలో ఉన్నారు, మనం సుతార అడ్లక. అందుకని ఇది మారాలి. ఈ స్వభావం, ఈ సాంస్కృతిక చైతన్యం ఇవన్నీ మారి మనం రాజ్యానికి రావడం ద్వారా మాత్రమే మన స్కూల్స్ మారతాయి, మన హాస్పిటల్స్ మారతాయి. మనకి ఈరోజు ఆసియాలో, జపాన్లో, చైనాలో చేతి నిండా పని, చేతి నిండా పని అక్కడ. ఇక్కడ కడుపెండినా పని లేదు. దానికి ప్రణాళికలు ఆలోచించొద్దా? ఆడ చేతి నిండా పని ఎట్లా జరుగుతుంది? ఈడ చేతికి నెత్తురు, నెత్తురు అంటే ఆ నెత్తురు రావాలి ఇంటికి. భయం భయంగా సాహస కృత్యాలు చేసినట్టుగా ఇందాక చెప్పిన కదా, వెనక ఈపికి రెండు కత్తులు కాల్చి అంటించుకుంటున్నట్టు మన గౌన్ల పని. ఒక్కొక్క కులం ఈరోజు ఆ సాంప్రదాయ వృత్తులలో అట్లనే కాలిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఆధునిక భవన నిర్మాణంలో, రోడ్లు వేయడంలో, భవన నిర్మాణంలో, సమస్త శారీరక పనిలో మళ్ళీ అదే బీసీ ఎస్సీ ఎస్టీలు కాలిపోతారు. ఎవరా కాలిపోయేది? మన అయ్యలమ్మలు కాదా? మన చుట్టాలు కాదా? మన బంధువులు కాదా కాలిపోయేది? ఇది ఎంత, ఎప్పుడు, దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడేది? మనం రాజ్యానికి వచ్చిన రోజు మాత్రమే సకల సమస్యలకి పరిష్కారం. భూమి ఒక్కసారి కాన్షీరామ్ తన రాజ్యాన్ని ఏర్పాటు చేసిన తర్వాత, కాన్షీరామ్ కాలపు పార్టీ అది, నేను పార్టీ పేరు చెప్పట్లే, కాన్షీరామ్ కాలపు పార్టీలో మొదటి పరిపాలన సమయంలో కాన్షీరామ్ చీఫ్ సెక్రటరీని పిలిపించి పది లక్షల ఎకరాల భూమిని పంచిండు కాన్షీరామ్. ఎట్లా సాధ్యమైంది? భూమి పట్టాలే ఇచ్చేది, కానీ భూమిని ఎట్లా రికవరీ చేసిండు? దాని మీద కమిషన్ వేసి భూమిని మొత్తం రికవరీ చేసిండు. అలాంటి భూమిని మనం పంచుకోవద్దా? ఒక్కొక్క దొరకి యాభై వేల ఎకరం, ఒక్కొక్క దొరకి లక్ష ఇరవై వేల ఎకరం, ఒక దొరకి లక్ష ఎనభై వేల ఎకరం, ఒక దొర కింద మూడు వందల గ్రామాలు, ఒక దొర కింద రెండు వందల గ్రామాలు. చైనా భూస్వాముల కన్నా తెలంగాణ భూస్వాములు పెద్దవాళ్ళని ఒక పుస్తకంలోని తిరుమలి గారు వారు కూడా దాన్ని ఎండార్స్ చేసిన విషయం. అట్లాంటి భూస్వాములున్న ఈ తెలంగాణలో ఆ భూస్వాములే ఈరోజు హైదరాబాద్కి పెట్టుబడులుగా మారి భూస్వామి మొత్తం కార్పొరేట్ శక్తిగా మారిపోయింది. అలాంటి భూస్వాముల పాదాల దగ్గరకి ఈ రోజు మన అణగారిన వర్గాల్లో కొంతమంది దళారులు ఇక్కడి నుంచి పోయి భూస్వాముల పాదాల దగ్గర ఉద్యమాన్ని తాకట్టు పెడుతుంటే మనకి శత్రువు ఎవడు? భూస్వామి ఎంత శత్రువో, పెట్టుబడిదారులు ఎంత శత్రువో, రెడ్డి వెలమదారులు ఎంత శత్రువులో, వాళ్ళకన్నా పెద్ద శత్రువులు దళారులే పెద్ద శత్రువులు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందులో నుంచి బయటపడాలి మనం, రాజ్యాన్ని తెచ్చుకునే ఒక మహా మార్గాన్ని సృష్టించాలి. అందుకని ఇంకా వేదిక